బాబు రే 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 నిన్నేరా. ఓసి నీ జనాలు చంపేద్దాం అనుకుంటున్నట్టే. రే ఆగరా రే, ఒరే బాబు రే, ఒరే వెనకరారా, ఒరే నా మాట వినరా. ఈ ఏజ్లో నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండుండదు, నువ్వు వినకపోతే బాటిల్ కూడా అతను. ఓయ్ డార్లింగ్, ఈ నా మాట వినట్లేదు, నువ్వు టూ స్టెప్స్ బ్యాక్ వేసుకో. వన్ అటు. అమ్మయ్యా, ఈరోజు ప్రాణాన్ని కాపాడేశాను. అవును, ఏమన్నా సిమ్టమ్స్ కనపడినాయా?
నాకేం లేదలా.
నేను అడిగేది నీ గురించి కాదు, మీ బావ గురించి.
మా బావ అలాంటోడు కాదు.
డాబా పైన పొద్దు పొద్దున్నే ఎదో ఎక్స్పోజింగ్ ఏంటి మాకు?
నా ఇష్టం.
నువ్వు నాతో మింగిలేక ఇలా సెల్ఫ్ సెట్లా డ్రెస్ చేసుకున్నావు అనుకో, నాకు కుదరదు చెప్తున్నానా? రే మీరేట్రా చూస్తున్నారు? అలానే సినిమా అయిపోయింది.
వాడు పోతే వీడికేంటో.
హలో
ఆ?
హలో.
ఏ హ్మ్. ఆ? <laughs> అభి అభి మేరే దిల్. ఆ? ఆ? ఏయ్, ఏంటే ఇది? ఏమైంది నీకు? పొద్దు నుంచి చూస్తున్నా.
అంటే కాలేజ్కి త్వరగా వెళ్ళాలక్క, మేడం చాలా స్ట్రిక్ట్. క్లాస్కి లేట్ వెళ్తే క్లాస్ పీకేస్తుంది.
ఏయ్, దీనికేదో అయింది.
ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది. అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు. ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది. అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు. అద్దంలో చూసుకున్నా ప్రేమించిన వారే కనిపిస్తారు. Spandana, Spandana, what am I teaching?
Symptoms of love.
What?
Sorry sorry.
Get out! బయటికెళ్ళు. Get out from the class.
హలో, నా మ్యాటర్ ఏం చేసావు? నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందనలే లేవే. ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా?
మా బావకేం లేదలా.
నేను అడిగేది నీ గురించి. నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా. అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా, ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా. మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూంలోకి బదులు కబోర్డ్లోకి దూరపోయా తెలుసా. నేను మాత్రం పూర్తిగా మునిగిపోయానని డౌట్గా ఉంది తెలుసా. ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా, అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం. అందుకని ఓన్లీ వన్ వీక్ అయితే ట్రీటు, లేకపోతే ఇంకో స్ట్రీటు. ఏంటోరా ఫిలాసఫీలు చెప్పే స్టేజ్కి ఎదిరిపోయావు. ఓయ్, నాకు నీ వెనకాల తిరిగేంత ఓపిక లేదు, తీరిక లేదు. సో నీకు నాకు చెప్పడానికైనా మొహమాటంగా ఉంటే ఏ చెట్టుకో పొట్టుకో I love you చెప్పేసాయి, ఏదో ఒకటి అనుకుని అడ్జస్ట్ అయిపోతా. కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు, లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది.
చూడదురా, ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంతే. చూసిందిరా మామా, నువ్వు నిజంగా గ్రేట్ రా. కళామందిర్లో కటౌట్లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా. ఇప్పుడేం చేస్తావు రే? ఇప్పుడేం చేస్తావు? ఏంటి వీడికి టచ్ పోయింది? స్పందనే స్పందించాక వీడింకా మనకేం స్పందిస్తాడు? రేయ్ ఎవర్రా అక్కడ? Arjun, student leader, next time ఇలా తెలుసా?
ఎస్. హే ఆగాగాగు, దా కూర్చో.
What is this?
Atmosphere cooperate చేస్తుంది కదా, పెళ్ళైనడు పిల్లని చూసి టెంప్ట్ అయ్యాడు. మనం కూడా ఫస్ట్ టైం లవర్స్ పార్క్ వచ్చాం కదా. ఇంతకీ నా మ్యాటర్ ఏం చేసావు?
ఏం మ్యాటరు?
చూడు, ఏ వయసులో జరగాల్సిందో ఆ వయసులో జరగాలి. అదే పెళ్ళి లేట్ అయిందనుకో, మీకు సంతానం కలగట్లేదా అయితే ఈ కిందన్న నెంబర్కి కాల్ చేయండి అంటూ అర్ధరాత్రి టీవీ ప్రోగ్రాంలు చూసుకుంటూ టిక్ టిక్ మని నెంబర్ నోట్ చేసుకోవాలి. అందుకే నేను చెప్పొచ్చేది ఏంటంటే, డేటా ఉన్నప్పుడే డౌన్లోడ్ చేసుకోవాలి. ఏంటి నేను చెప్పేది రీచ్ అవుతుందా?
నువ్వు చెప్పేది రీచ్ అవుతుంది. నువ్వు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వాలి కదా.
వాట్? ఈ అభినవ్ గాడు నీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వట్లేదా? ఏం మాట్లాడుతున్నావు? Come on, tell me tell me tell me. Taj Mahal పీకొచ్చి నీ ఫ్లాట్ మీద పెట్టానా? నువ్వు మోపెడ్ పెట్టుకున్న దగ్గర హెలిప్యాడ్ కట్టించానా?
అమ్మాయిలు చెప్పరు, అబ్బాయిలే తెలుసుకోవాలి. రేపు మార్నింగ్ వరకు నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే నీ మ్యాటర్ గురించి ఆలోచిస్తాను. Okay? Meet my expectations by tomorrow morning. అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వడం అంటే మా బావని పడేసినంత ఈజీ కాదు.
అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వాలంటే ఎక్స్పర్ట్ సలహాలు తీసుకోవాలి. సంద్రా బాబు.
ఏమండి ఇక్కడ చంద్ర అని ఉన్నాడా?
నేనేరా చంద్ర, పనేంటి?
రే ఆ మీసం ఏది, గడ్డం ఏది, ఆ స్టైల్ ఏది, ఫేస్ ఏంట్రా ఎలా మారిపోయింది?
నాకు పెళ్ళైంది. పెళ్ళైతే ఫేట్ మారుద్ది, ఫేస్ మారుద్ది, అన్ని మారిపోతాయి.
అవును కానీ నువ్వు బంజారాహిల్స్లో ఉండేవాడు కదరా.
బ్యాచిలర్ ఉన్నప్పుడు బంజారా హిల్స్, భర్తకు మారాకి బస్తికి మారా.
సరేలే, అంత చిరాకెందుకురా?
పెళ్ళైనోడికి చిరాకే ఉంటది, చిరునవ్వు ఉండదు. ఏదో బలవంతంగా నవ్వుకోవడం తప్ప.
ఏవండి పోసాడా?
పోయలేదే ఇంకా. అరే నువ్వు వచ్చిన పనేంటో చెప్పరా, నాకు ఇంకా లోపల చాలా పనులు ఉన్నాయిరా.
అమ్మాయిలు చదవడంలో మా చంద్రగడ ఎక్స్పర్ట్ అని నాకు కూడా.
అయిందా? నీకొక్కడికే సన్మానం జరగలేదనుకున్నా, జరిగిందా?
అరే కానీ అర్జెంట్ రా, అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ ఎలా రీచ్ అవ్వాలో చెప్పరా.
నువ్వు ఎవడరా అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ అందుకోవడానికి? నువ్వు ఎవడని అడుగుతున్నా? దేవుళ్ళందరూ కొండ మీద ఎందుకు సెటిల్ అయ్యారో తెలుసా? ఈ ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్ అందుకోలేకే. నువ్వెవడివిరా? ఈడు అందుకుంటాడంట. రే కాలేజీలో మీరందరూ బుక్కులు చదువుతుంటే నేను అమ్మాయిల్ని చదివా, నేనే అందుకోలేకపోయా. నువ్వేం అందుకుంటావురా గరిట, నువ్వేం అందుకుంటావు?
ఏవండి పోసాడా?
పోయలేదా ఇంకా?
నీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైనట్టుంది కానీ నన్ను ఏం చేయమంటావురా?
రే ఆ దండం చూడరా, ఆ దండం మీద పది పట్టు చీరలు ఉన్నాయి గాని నా ఒక చొక్కైనా ఉందారా అక్కడ? చీరలు బంగారం చీరలు బంగారం అని చీరుతుందిరా. అందుకే పది పట్టు చీరలు పది తులాలు బంగారం తీసుకెళ్లి హ్యాపీ బర్త్డే అని చెప్పి.
ఆహా, ఓహో
అంత మాత్రాన వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కి రీచ్ అయినట్టు కాదురా. అదొక ప్రాసెస్, అదొక ప్రయాణం, అదొక ప్రమాదకరమైన ప్రయాణం రా.
రే పోసాడ్రా.
నాకు తడిచింది కదా, పెళ్ళైతే నీకు కూడా ఇలాగే తడుస్తుందిరా. ఆ
నువ్వు అర్జెంటుగా చేయాల్సింది ఏంటంటే ఈ బనీని పిండేసుకో, ఆ దండం మీద ఎండేసుకో.
ఏవండి పోసాడా?
పోసాడే. ఈ లోపలికి వెళ్తే అది ఏడిపిస్తుంది, బయటకు వస్తే ఈడు ఏడిపిస్తాడు. ఏడవడానికే సరిపోయింది నా జీవితం.
భయ్యా సీన్ గడు ఉన్నాడా?
లేరండి, వాళ్ళ నాన్నగారు ఉన్నారు.
సీన్ గడి కంటే వాళ్ళ నాన్నే better. Twenty four hours T V చూస్తూ అప్డేట్లో ఉంటాడు. ఓకే.
అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ కంపేర్ చేసేటప్పుడు వీళ్ళ జోడీ ఇలా ఉంది, వాళ్ళ లవ్ అలా ఉంది అని కన్ఫ్యూజ్ చేస్తున్నారా? మ్మ్హ. మీరు చదువుతున్న కాలేజీలో మీకు నచ్చిన జోడీని సెలెక్ట్ చేసుకోండి. వేరే ప్రేమ జంటని మీ మొబైల్ ఫోన్లో ఫోటో కూడా తీయండి. రెండిటిని కంపేర్ చేయండి. ఎక్కడ ప్రేముందో గ్రహించండి. అరే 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 ఆగు బాబు ఆగు, ఇంకో రెండు లైన్లు ఉన్నాయి. ఆ, ఆ, వచ్చేసాను వచ్చేసాను.
ఓడి.
ఆ, ఆ. ఆడవాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంత ఈజీగా ఉండవు. మీరు కష్టపడి లైన్ వేసే టైం విలువ మాకు తెలుసు. ఇంతవరకు మీరు ప్రేమించి మోసపోయింది చాలు.